హాయ్ ఫ్రెండ్స్, వింత వింత ఆకారాలను గ్రాఫిక్స్లో క్రియేట్ చేయడం, వాటిలో ప్రేక్షకులను భయపెట్టడం హాలీవుడ్ మేకర్స్ స్పెషాలిటీ. ఇప్పటికే ఇలాంటి జోనర్లో ఎన్నో సినిమాలు వచ్చి ప్రేక్షకులను భయపెట్టి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాయి. అలాంటి సినిమాల్లో ఒకటి హౌల్. ఊహించని పరిస్థితుల్లో అపరిచితుల మధ్య ఇరుక్కుపోయి ఒక వింత జీవితో పోరాడాల్సి వస్తే ఎలా ఉంటుంది అనేది హౌల్ కథ. ఇందులో హర్రర్ ఎలిమెంట్స్తో పాటు థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ను కూడా పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేశారు దర్శకుడు పాల్ హెయిట్. హౌల్ కథ విషయానికొస్తే జో రైల్వేలో టికెట్ కండక్టర్. తన జీవితంలో ఉద్యోగానికే ఎక్కువగా ప్రాముఖ్యత ఇచ్చే వ్యక్తి. ఉద్యోగంలో తను చూపించే డెడికేషన్ వల్ల జోకు ప్రమోషన్ వస్తుందని ఆశపడతాడు. జో డిసప్పాయింట్మెంట్తోనే సినిమా స్టార్ట్ అవుతుంది. జో ఒకరోజు తన షిఫ్ట్ పూర్తి చేసుకొని ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతారు. అయితే తర్వాత ట్రైన్లోనే పనిచేయాల్సిన టికెట్ కండక్టర్ అందుబాటులో లేడని నైట్ షిఫ్ట్ కూడా చేయాలంటూ జోపై ఒత్తిడి చేస్తారు మేనేజర్. దీంతో తనకు ఇష్టం లేకపోయినా ఆ రోజు నైట్ చివరి వరకు ట్రైన్కు టికెట్ కండక్టర్గా వెళ్తారు జో. ఆ నిర్ణయం తన జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేనిదిగా మారుతుందని జోకు అప్పటికే తెలియదు. ట్రైన్ అనగానే ఎంతోమంది అపరిచిత వ్యక్తులతో కలిసి ప్రయాణం చేయవలసి ఉంటుంది. అలాంటి వేరువేరు మనస్తత్వాలు, అలవాట్లు ఉన్న వ్యక్తులను జో హ్యాండిల్ చేయవలసి వస్తుంది. అందరి టికెట్ చెక్ చేసిన తర్వాత జో వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటారు. సడన్గా ట్రైన్ ఆగినట్టు అనిపించడంతో లేచి వెళ్ళి చూస్తారు. అర్ధరాత్రి అడవి మధ్యలో ట్రైన్ ఆగిపోయిందని జోకు అర్థమవుతుంది. అందరూ ఓపికతో ఉండాలని అనౌన్స్మెంట్ చేస్తారు. అప్పటికే అసలు ట్రైన్ ఎందుకు ఆగిపోయిందో తెలియని డ్రైవర్ కిందకు దిగి చూడడం మొదలు పెడతాడు. అప్పుడే ఒక వింత జీవి వచ్చి డ్రైవర్ని చంపి తినేస్తుంది. ఎక్కడో తెలియని ప్రాంతంలో అర్ధరాత్రి ట్రైన్ ఆగిపోవడంతో ప్యాసింజర్స్ అంతా ఏం చేయాలో తెలియక అయోమయ పరిస్థితుల్లో ఉంటారు. అందులో ముందుగా ఒక వ్యక్తి ముందుకు వచ్చి నడుచుకుంటూ వెళ్దామంటాడు. మొదట్లో జో దానిని ఒప్పుకోకపోయినా ఫైనల్గా వేరే దారి లేక అందరూ నడుచుకుంటూ వెళ్దామని డిసైడ్ అవుతారు. ఒకరి తర్వాత ఒకరు ట్రైన్ దిగుతారు. అప్పుడే అక్కడ ఒక వింత జీవి ఉన్నట్లుగా వారు గమనిస్తారు. దాని నుంచి తప్పించుకునే క్రమంలోనే మళ్ళీ ట్రైన్ ఎక్కుతుండగా ఒక వృద్ధురాలికి పెద్ద గాయం అవుతుంది. కాసేపటి తర్వాత ఆ వృద్ధురాలు కూడా వింత జీవిలాగా మారిపోవడాన్ని జో గమనిస్తారు. ఆ తర్వాత ఏం జరిగింది, వారంతా అసలు ఆ వింత జీవి నుంచి ఎలా తప్పించుకుంటారు అనేది తెరపై చూడాల్సిన కథ. మామూలుగా ఏ థ్రిల్లర్ సినిమాలో అయినా నటీనటుల యాక్టింగ్లోనే ప్రేక్షకులు కూడా థ్రిల్లింగ్గా ఫీల్ అవుతారు. అలా హౌలా సినిమాలో లీడ్ రోల్లో నటించిన ఎడ్స్ పెరిస్తో పాటు ప్యాసింజర్లుగా నటించిన మిగతా వారు కూడా బాగా యాక్ట్ చేసి ప్రేక్షకులను థ్రిల్గా ఫీల్ అయ్యేలా చేశారు. ముఖ్యంగా ఆ వింత జీవి ఎక్కడి నుంచి వస్తుందో, ఎవరికి ఏం చేస్తుందో అంటూ క్రియేట్ అయ్యే ఆసక్తి ఆడియన్స్ను ఒక నిమిషం కూడా బోర్ కొట్టనివ్వదు.
2015లో విడుదలైన ఈ థ్రిల్లర్ చిత్రానికి ఇప్పటికే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. గంటన్నర నిడివి ఉన్న హౌల్ ఒక్క నిమిషం కూడా బోర్ కొట్టకుండా ఆసక్తిగా సాగుతుంది. మీరు కూడా ఈ థ్రిల్లర్ చిత్రాన్ని చూడాలనుకుంటే అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఓటీటీలో చూడవచ్చు. ఇంగ్లీష్తో పాటు తెలుగులో కూడా అందుబాటులో ఉంది. ఎవరైనా ఈ సినిమా చూసిన వాళ్ళుంటే ఈ సినిమా ఎలా ఉందో ఈ వీడియో కింద కామెంట్ చేయండి.